Mana inti matalu YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈ రోజు అయితే నేను పూజ దగ్గర ఉపయోగించే పౌర్ణమికి మనం పెద్దొత్తులు వెలిగించే వెలిగిస్తాం కదండి, పెద్దొత్తులు, అదేవిధంగా మనం డైలీ పూజ దగ్గర చేసే బొడ్డొత్తులు రెండు కూడా ఎలా చేయాలో, మనమే ఇంట్లో స్వయంగా దూదితో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి.
దూదే గింజలు తీసిన తర్వాత అండి, దూదిని ఇలా అయితే మనం ఇలా మెత్తగా అనుకున్న తర్వాత ఇలా విభూదితో కానీ నెయ్యితో కానీ ఇలా అద్దుకుని ఇలా సన్నగా దారంలాగా పొయ్యాలి. సన్నగా మనం దూదుతో అయితే ఇలా సన్నగా దారంలా తీసుకున్న తర్వాత వేళ్ళకైతే మనం ఇలా చుట్టుకోవాలండి. మూడు వందల అరవై ఐదు ఒత్తు కదండి, నూట ఎనభై మూడు సార్లు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత ఇలా చేసుకున్న ఒత్తులను అయితే ఇలా నలుపుకునండి. పౌర్ణమి రోజుని నెయ్యిలో నానబెట్టుకుని వెలిగించుకోవాలండి. నేనైతే ఇలా రెండు ఒత్తులను అయితే తయారు చేసుకున్నాను. అయితే బొడ్డొత్తుని ఎలా చేయాలో చూపిస్తాను. కొంచెం దూదినైతే తీసుకుని ఇలా అన్న తర్వాత ఇలా పెట్టి కాడ కింద ఇలా అయితే కొన్ని ఒత్తులు తయారు చేసుకున్నానండి. వీటిని అయితే నెయ్యిలో నానబెట్టుకుని మనం కార్తీక మాసంలో డైలీ పూజకు ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడైతే వీటిని ఇలా నెయ్యిలో నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఇలా నిలబెట్టుకుని కర్పూరం బిళ్ళ పెట్టి మనం పూజలో ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా బొడ్డొత్తులను కూడా ఇలా నెయ్యిలో నానబెట్టుకుని మనమైతే పూజకు ఉపయోగించుకోవచ్చు.
Mana inti matalu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి.